హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీ క్రిస్పీగా ఆనియన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇంట్లో ప్రిపేర్ చేసే ఆనియన్ పకోడీలో ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను. అలాగే శనగపిండిని కొంచెం తగ్గించి వేస్తాను. శనగపిండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పడదు కాబట్టి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను నేను ఇక్కడ 10 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మొత్తము విడదీసుకోవాలి, పొరలు పొరలుగా విడదీసుకోవాలి. అప్పుడే ఇంకా సన్నగా ఆనియన్స్ వస్తాయి. ఇలా అన్ని ఆనియన్స్ని సన్నగా తీసుకున్న తర్వాత ఇందులోనే 3/4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. శనగపిండిని 1 కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఉల్లిపాయ నుంచి వచ్చే ఆ నీటితోనే పిండిని మొత్తం కలుపుకోవాలి. అలాగే పిండి కొంచెం డ్రైగా ఉంటేనే ఆనియన్ పకోడా అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే పిండి మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత, ఇలా కలుపుకున్న తర్వాత మరోసారి మరో 3 టేబుల్ స్పూన్స్ శనగపిండిని వేసుకొని బైండింగ్ లాగా చేసుకుంటే ఎక్కువ క్రిస్పీనెస్ వస్తుంది. ఇందులో మరో హాఫ్ టేబుల్ స్పూను వాము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా, అలాగే పిల్లలు తినేటప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ రాకుండా వాము కంపల్సరీ వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఏ వాటర్ యాడ్ చేయలేదు, అయినా కూడా ఆనియన్స్ నుంచి వాటర్ అంతా ఊరి మెత్తగా అయింది. ఈ స్టేజ్లోనే లేట్ చేయకుండా పకోడాని వేసుకోవాలి. లేట్ అయ్యే కొద్దీ పిండి అనేది లూజ్గా వస్తుంది, అంటే ఆనియన్స్లో నుంచి వాటర్ ఊరి లూజ్ అవుతుంది. అలాంటి స్టేజ్లో పిండి లూజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకొంచెం బియ్య పిండి వేసుకొని గట్టిగా పిండిని చేసుకోవచ్చు. ఆయిల్లో వేసేటప్పుడు లావుగా కాకుండా కొంచెం పలుచగా వేసుకోవాలి. అప్పుడే ఆనియన్ పకోడా అనేది క్రిస్పీగా వస్తుంది. వేయగానే గరిటె పెట్టి తిప్పకుండా ఒక సైడు వేగిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. Medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు.
అలానే ఆయిల్ని బాగా వేగనిచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడాని వేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా పకోడాని వేసుకోవాలి. చాలా క్రిస్పీగా, క్రంచీగా 2-3 డేస్ స్టోర్ చేసుకొని తిన్నా కూడా అంతే క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం వాము ఎక్కువగా వేసి పెట్టండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు అండ్ కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.